బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఉద్యోగ సంఘాలు, reservation employees federation, B C O B C ఉద్యోగుల సంఘం, మాదిగ దండోరా. మరి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఈ రాజకీయాలలో బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈ సమాజానికి మాకున్నటువంటి సమస్యలను రాజకీయ నాయకులకు సమాజానికి తెలియజేయాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఈ మీడియా ముందుకు రావడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, ఈ దేశ దేశ రాష్ట్ర అభివృద్ధికి అతి కీలకంగా, అతి ముఖ్యంగా కీలకంగా ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఈ వర్గాలకు చాలా అన్యాయం జరుగుతుంది. మరి రాజకీయాలలో ఉన్నత కులాలకు చెందినటువంటి పార్టీలు తన యొక్క మనువాద భావజాలంతో కేవలము ఈ వర్గాలను ఓట్ బ్యాంక్గానే ఉపయోగించుకొని ఈ వర్గాలలో ఒకరిద్దరిని చూపించి మేము ఈ వర్గాలకు న్యాయం చేస్తున్నాము, బీసీల బీసీలకు న్యాయం చేస్తున్నాము, ఎస్సీలకు న్యాయం చేస్తాం ప్రభుత్వాలు రాగానే, మరి మైనార్టీలకు ఎస్టీలకు న్యాయం చేస్తాము, మరి మీరు మాకు ఓట్లేయండి, మీ వర్గాలకు వీరికి వీరికి సీట్ ఇచ్చాను, మాదిగలకి సీ మా మాదిగలకు అవకాశం ఇచ్చాను, లేదా వాల్మీకులకు అవకాశం ఇచ్చాను, కురువలకు అవకాశం ఇచ్చాను అని వాళ్ళకు తొత్తులుగా ఉన్నటువంటి మరి ఒకరినిద్దరిని తీసుకొని ఈ సమాజంలో మేజర్గా ఉన్నటువంటి సమాజం కోసం ఆలోచించేటువంటి మరి నాయకులను పక్కన పెట్టి కేవలము నోరెత్తకు నోరెత్తకుండా కేవలం వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క విధానాన్ని అమలు చేసేటువంటి వారిని మాత్రమే ఈరోజు ఎమ్మెల్యే టికెట్టు పేరుతో వాళ్ళని దగ్గర పెట్టుకొని మరి మా అభివృద్ధికి మా మా యొక్క సంక్షేమం కోసం ఆలోచించినటువంటి మరి కొంతమంది మేధావులు టికెట్ను నిరాకరించి ఈ వర్గాల కోసం పనిచేస్తాడు, ఈ వర్గాల కోసం ఈ మేధావి చదువుకున్నవాడు ఈ వర్గాల కోసం పనిచేస్తాడు కాబట్టి ఈ టికెట్ నిరాకరించి ఏదో వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో జీతగాళ్ళుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను తీసుకొని మరి ఈ రాజకీయ పార్టీలు ఈ వర్గాలను మభ్యపెడుతూ మరి మమ్మల్ని కేవలం ఎస్సీ ఎస్టీలను ఓట్ బ్యాంక్ తీసుకొని ఓట్లు వేయించుకొని ఐదేళ్ల సమ ఐదేళ్ల కాలము కంప్లీట్గా మా యొక్క ప్రయోజనాలను, ఈ సహజ వనరులను మాకు మాకు రావాల్సినటువంటి మాకు రావాల్సినటువంటి మా మా ఫ మా ఈ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కట్టినటువంటి పన్ను పన్నులతో వచ్చేటటువంటి ఆదాయాన్ని కేవలం ఒక ఒక కులము రెండు కులాలు మాత్రమే మరి దోసుకోవాలనేటువంటి ఒక రాజకీయ క్రీడలో ఈ వర్గాలు బలవుతున్నాయి. ఈ రా ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు మేము చెప్తుంటే మేము మేము ఈ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు మేము చెప్పేటువంటి మా వర్గాల తరపున మేము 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 చెప్పేటువంటి విషయం ఏమంటే, ఈ వర్గాలలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు నిరంతరము మరి సమాజం కోసము స సమాజ ఆ వర్గాలకు చెందినటువంటి ఆ ఉద్యోగస్తుల కోసము నిరంతరం అంబేద్కర్ పూలే భావజాలంతో పనిచేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను మరి మరి తీ వాళ్ళకు ఈ ఈ ప్రభుత్వం ఈ రాజకీయ రాజకీయ అవకాశాలు ఇవ్వాలని వారికి ఎమ్మెల్యేలు ఎంపీలు మీరు మీరు కన్సిడర్ చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఒక ఇష్ట సంస్కృతి వచ్చింది. ఈ అనంతపురం జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో అయితే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సీట్లు ఇవ్వాలనుకుంటే అనుకుంటే వస్తే ఇక్కడ పనిచేసినటువంటి ఆఫీసర్లను వేరే వేరే జిల్లాల వాళ్ళు ఇక్కడ పనిచేసినటువంటి ఆఫీసర్లను తీసుకొని ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎంపీలు టికెట్ ఇచ్చేటువంటి విష సంస్కృతి ఈ ఈ కాలంలో అది ఎక్కువైపోతుంది. అనంతపురం జిల్లాలో బీసీలకు ఇవ్వాలనుకుంటే, బోయలకు ఇవ్వాలనుకుంటే, కురువ కులస్తులకు ఇవ్వాలనుకుంటే, మాదిగలకు ఇవ్వాలనుకుంటే, లేదా ఎస్టీ వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఈ ఈ ఇక్కడ పనిచేసేటువంటి ఇక్కడ ఇక్కడ ప్రజలు ప్రజలకు మమేకమై ఇక్కడ ప్రజల యొక్క కష్టాలను ప్రజల యొక్క ఇబ్బందులు తీర్చినటువంటి వ్యక్తులైతేనే రాజకీయాల్లో ఈ ఈ ఈ ఈ ఈ జిల్లా ప్రజలకు ఉపయోగపడతారు. కానీ మరి కొంతమందిని కర్నూలు జిల్లా నుంచి దిగుమతి చేసుకొని మరి ఒక ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి, కురుబ కులానికి చెందినటువంటి, వాల్మీకి కులానికి చెందినటువంటి వ్యక్తులను ఇక్కడ పనిచేసేటువంటి విలేకరులు కానీ ఉద్యోగస్తులు కానీ పనిచేసేటువంటి ఈ జిల్లాలో పనిచేసేటువంటి వ్యక్తులు కర్నూలు కడప జిల్లా వాళ్ళను అనంతపురం జిల్లాలో వాళ్ళను ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా వాళ్ళు నిలబెట్టడం అనేది, వాళ్ళకు అవకాశం కల్పించడం అనేటువంటిది ఈ జిల్లా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళను అవమానించడమని ఈ సందర్భంగా ఈ రా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు మారండి. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఓట్లేయాలి. ఇక్కడ ప్రజాప్రతినిధులు అయితే వేరే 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 జిల్లా నుంచి దిగుమతి చేసుకుంటారు. అంటే ఎంపీలు అయితే వేరే జిల్లా వాళ్ళు కావాలా, మేము ఓ ఓట్లు వేయాలనుకుంటే ఈ జిల్లా వాళ్ళు కావాలా, ఈ జిల్లా వాళ్ళు ఈ జిల్లా వాళ్ళు ఈ జిల్లా వాళ్ళు మిమ్మల్ని గెలిపిల్లా, వేరే జిల్లా వాళ్ళు అనంతపురం జిల్లాలో పనిచేసినటువంటి వేరే జిల్లా వాళ్ళు ప్రజాప్రతినిధులుగా అనంతపురం జిల్లాలో లేరు. ఇది కరెక్ట్ కాదు. ఈ రాజకీయ పార్టీలకు మేము మా యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క వాయిస్గా ఈరోజు కమ్ కమ్మూరు నాగేంద్ర మరి అన్న బుడ్డా శ్రీధరు, ఎండి నాగభూషణ, ముఖ్యంగా వీళ్ళు ఈ వర్గాల కోసము పరితపించారు. ఈ వర్గాల కోసం తన జీవితాన్ని దా దారపోశారు. ఈ వర్గాల కోసము వీళ్ళు నిరంతరము ఉద్యమాలు చేసి ఈ వర్గాల అభివృద్ధి కోసం, ఈ వర్గాల హక్కుల కోసము, మరి బా పూలే అంబేద్కర్ ఆశయ సాధన కోసము వీరు నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తులు. వీళ్ళను కన్సిడర్ చేయండి. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులను కన్సిడర్ చేయండి. లేదా ఇంకా ఈ అనంతపురం ఇంకా మేధావులు ఈ అనంతపురం జిల్లాలో ఉద్యమకారులను మీరు అవకాశాలు కల్పించాలి. కానీ కేవలము బీసీలు ఎస్సీలకు అవకాశాలు ఇస్తున్నామని కడప జిల్లా వాళ్ళను లేదా కర్నూలు జిల్లా వాళ్ళను తీసుకొచ్చి అనంతపురం జిల్లాలో నిలబెట్టి వీళ్ళు మీ బీసీలే, వీళ్ళు మీ ఎస్సీలని మీరు ఈ ఈ వికృత క్రీడను మీరు కొనసాగిస్తే రాజకీయంగా మా వర్గాలను, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మా వర్గాలను ఏ విధంగా మేము చైతన్యం చేసుకుంటామో అది మేము భవిష్యత్తులో మీకు తగిన విధ తగిన విధంగా బుద్ధి చెప్తామని ఈ మీడియా ద్వారా అనంతపురం జిల్లా బడుగు బలహీన వర్గాలమైనటువంటి మేము మరి రాజకీయ పార్టీలకు ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం.
మిత్రులకు నమస్కారం. అనంతపురం జిల్లా ఉద్యమాలకే పుట్టినిల్లు. ఈ జిల్లాలో గతంలో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు బర్తరఫ్ అయినప్పుడు, రామ్లాల్ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన దృష్టికి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమ సెగ తగిలి ఆయన నిర్ణయాన్ని మార్చుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్టీ రామగారు ఎన్టీ రామారావు గారినే తిరిగి ముఖ్యమంత్రి చేయడానికి వాళ్ళు అవకాశం కల్పించారు. అదేవిధంగా రాష్ట్ర విభజన సందర్భంలో కూడా అనంతపురం జిల్లా నుంచి మొట్టమొదట స్టార్ట్ అయ్యి దేశవ్యాప్తంగా కూడా అనంతపురం జిల్లాకి ఒక మంచి ఉద్యమ పట్ట పటిష్టత ఉన్న జిల్లాగా పేరు పొందిన ఈ జిల్లా నుంచి కాకుండా ఇతర జిల్లాల నుంచి ఈ జిల్లాకి వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ చేసుకొని రాజకీయ పార్టీలు మా మాకంటే ఈ జిల్లాలో నాయకత్వం లేదు, ఈ జిల్లాలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరికూ కూడా అట్లాంటి పటిష్ట వాళ్ళకి అట్లాంటి ఆలోచన, అట్లాంటి యొక్క ఉద్యమ కార్యాచరణలో ముందుండే వాళ్ళు లేరనే ఆలోచనతో వేరే జిల్లాల నుంచి ఇక్కడ దిగుమతి చేసుకుని వాళ్ళకి పదవులు ఇవ్వడము, వాళ్ళకి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం కల్పించడం ఈ జిల్లా ప్రజలను అవమానించడమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సందర్భంగా బీసీ ఉద్యోగుల సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు మాకే కాదు, మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఈ జిల్లాలో ఈ వర్గాల కోసం పనిచేసినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే డెఫినెట్గా వారి ద్వారా మన సమాజానికి మంచి జరగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా జిల్లాలో ముందుకు తీసుకోవడానికి ఈ కార్యాచరణ రూపొందిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు హెచ్ అక్కులప్ప మాదిగ. ముప్పై సంవత్సరాలుగా దళిత ఉద్యమాల్లో పనిచేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లోనే అనంతపురం జిల్లా అంటే తెలియకు తెలియకున్న మహనీయులు కానీ మేధావులు కానీ ఎవరు ఉండరు. ఈ అనంతపురం జిల్లా నుంచే ఏ ఏ ఉద్యమ ఏ ఉద్యమమైనా పుట్టించేది అనంతపురం జిల్లానే. ఈ జిల్లా ఈ జిల్లానే ఢిల్లీలోనే గడగడలాడిస్తున్న ఈ అనంతపురం జిల్లా. ఇటువంటి జిల్లాలో ఎంతోమంది మేధావులు, అణగారిన కులాలు, షెడ్యూల్ కులాలు, బడుగు బలహీన వర్గాల్లో చైతన్యవంతులైనటువంటి ఉద్యోగస్తులు తీసుకోండి, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు తీసుకోండి, ఎంతోమంది ఉన్నారు ఈ జిల్లా ఈ జిల్లాకు సంబంధించి. ఇటువంటి వాళ్ళకి అవకాశాలు కల్పించకుండా ఈ రాజకీయ పార్టీల పెద్దంతారులు వాళ్ళు చెప్పు చేతుల్లో ఉండే వలసొచ్చిన ఇతరులకి రాజకీయ పార్టీలు టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించేది ఓట్లు మేమే అలా గెలిచేది వాళ్ళు, అనుభవించేది వాళ్ళు. ఈ జిల్లాలో ఎంతోమంది ఉన్న వాళ్ళకి ఎందుకు మీరు అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఉదాహరణకి సింగనమల నియోజకవర్గంలో నిన్న మొన్న ఒక ప్రకటించినారు ఒకటి, వీరాంజనేయులు అని చెప్పిన బలిపల్లి వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు? సాంబశివారెడ్డి ఇంట్లో పనిచేస్తున్నటువంటి జీతిగాడు. ఆయన ఏమైతే రాసిస్తాడో అదే తీసుకుని పోయి చదువుతాడు అంతే. ఆడ అసెంబ్లీలో గెలిపించి మేమంతా ఓట్లేసి గెలిపిస్తే అసెంబ్లీలో పోయి అదే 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 మాట్లాడతాడు ఆయన. ఆయనకి ప్రశ్నించే హక్కు నువ్వు కల్పిస్తావా? అసెంబ్లీలో మా వాళ్ళకి ఇట్లా జరుగుతుంది అని ప్రశ్నించగలవా? ఆ శక్తిని ఈ పెద్దంతర్లు కల్పించడం లేదు. అట్లా కాకుండా ఎవరైతే నిజంగా ఉద్యమాల్లో కానీ నిజంగా ఉద్యోగస్తులు ఎంతోమంది మేధావులు ఉన్నారు, అటువంటి వాళ్ళని గుర్తించి మీరు టికెట్లు కల్పించండి, అవకాశాలు కల్పిస్తే చట్టసభల్లో మాకు ఏవేవైతే హక్కులు కల్పించారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పుడు వా ఆ వాటినన్నింటినీ బయట తీసుకుని వచ్చి ఇంప్లిమెంట్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. లేదంటే మీరు చెప్పింది జరుగుతుందని చెప్పనేసి మేము తెలియజేస్తాం.